బంజారాహిల్స్ లోని ఎల్వీ ప్రసాద్ ఐ ఆస్పత్రి వద్ద మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఎల్వీ ప్రసాద్ కంటి ఆస్పత్రి యూనియన్ అధ్యక్షుడు బండ్లముడి రాంబాబు మేడే జెండాను ఆవిష్కరించి ప్రసంగించారు. కార్మికుల హక్కుల కోసం ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండాలని, ఐక్యతతోనే హక్కుల సాధన సాధ్యమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. అనంతరం కార్మికులు ఆస్పత్రి నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్టు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
తర్వాత తీసుకో ఫోటోలు, ఫోటో ఫోటో తర్వాత తీసుకో.
షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ లో కనీస వేతనం తక్షణమే. ఓ ప్రభుత్వమా, కనీస వేతనం సవరించడానికి పదిహేను సంవత్సరాల? ఓ ప్రభుత్వమా, కనీస వేతనములు సవరించడానికి పదిహేను సంవత్సరాల? ఓ ప్రభుత్వమా, కార్మికుల షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ లో కనీస వేతనాలు సవరించడానికి పదిహేను సంవత్సరాల?
ఇంకా జరా, ఇంకా జరా.
గవర్నమెంట్ గవర్నమెంట్ కార్మికుల అవసరాలు పట్టించు.
గా కార్మికులందరూ నూట ముప్పై తొమ్మిది మేడేని జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఎల్వి ప్రసాద్ I institute employees union కూడా వారి జెండా ఆవిష్కరించుకుని వాళ్ళు మేడే కార్యక్రమాలు జరుపుకుని ఇక్కడి నుంచి జింకానా క్లబ్, జింకానా క్లబ్ దగ్గర నుంచి జూబ్లీహిల్స్ క్లబ్ దగ్గర సభ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో చంద్రశేఖరరావు అధికారంకి వచ్చారు. ఆ రోజే కనీస వేతన నోటిఫికేషన్ డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో కనీస వేతన నోటిఫికేషన్ జారీ చేస్తా అని చెప్పారు. ఆ రోజు నుంచి దాదాపు ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కార్మికుల కనీస వేతనంలో షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ని సవరించకుండా కార్మికులు దుర్భరమైన జీవితం గడుపుకుంటూ ప్ర ప్రభుత్వాలు పబ్బాలు గడుపుకుంటూ, ఐఏఎస్ ఆఫీసర్లు జీతాలు పెంచుకుంటూ, ఐపీఎస్ ఆఫీసర్లు జీతాలు పెంచుకుంటూ, అంతా ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా జీతాలు పెంచుకుంటూ కార్మికుల యొక్క కనీస వేతనం షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఎందుకు సవరించడం లేదంటే యాజమాన్యాల యొక్క ఒత్తిడి లొంగి యాజమాన్యాలతో లాలూచిపడి కార్మికుల జీవన జీవన స్థితిగతులు మెరుగుపరచడం ఇష్టం లేక ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ కార్మికుల యొక్క జీవన విధానాన్ని దుర్భర పరిస్థితుల్లో నెడుతున్నది. ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గం మొత్తం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి, ఈ రోజు ప్రభుత్వం కూడా మేడే రవీంద్ర భారతిలో జరుపుకుంటది. ఒత్తిడి తీసుకొచ్చి కనీస వేతన షెడ్యూల్ అమలుపరిచి కార్మికుడు కనీస వేతనం ముప్పై వేలు ఉండేటట్టు చూడాలనిగా ప్రభుత్వాన్ని L V Prasad institute employees union మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు మేడే సందర్భంగా. నేను అడ్వకేట్ అండి రామ.
ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో టైమ్స్ హేమ్స్ స్క్వేర్ దగ్గర జరిగిందో ఇన్సిడెంట్, ఏ రోజైతే పోరాట దినంగా ఆ రోజు నుంచి పాటిస్తున్నారో కార్మికులు, ఆ కార్మికుల హక్కులకై లో భాగంగా ఆ కార్మికుల హక్కుల ఆ అమరుల యొక్క ఆశయాల సాధనకై L V Prasad institute employees union ఇక్కడ కూడా చాలా గొడవలు జరిగినాయి. సుమారు ఒక ఇరవై సంవత్సరాల కిందటి నుంచి జరుగుతున్నాయి గొడవలు ఇక్కడ కూడా. ఇప్పటికీ కూడా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ లో యూనియన్ని యొక్క ఎంప్లాయీస్ని సస్పెండ్ చేయడం కానీ, లేడీ అడ్మినిస్ట్రేటర్ రేప్ చేసిన ఎంప్లాయీస్ని ప్రోత్సహించడం కానీ జరుగుతుంది. అమరవీరుల త్యాగ ఫలితంగా వచ్చిన మేడే పోరాట స్ఫూర్తిని L V Prasad institute employees union అందుకొని అందిపుచ్చుకొని ఈ అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేస్తూ ఈ ఎల్వి ప్రసాద్ ఎంప్లాయీస్ యూనియన్ ఈ ఎంప్లాయీస్ మేడే దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు, పోరాట దినంగా భావిస్తున్నారు.